సార్ సార్ ఈ టైంలో రిస్క్ ఏమో.
లైఫ్లో రిస్క్ చేయకపోతే మిగిలేది రస్క్ మాత్రమే. అయ్య బాబోయ్, ఇదేంటి మతిపోగొట్టేలా ఉంది? దీని ఎప్పుడు ఆ యాంగిల్లో చూడలేదే. Control, thank you. Control రా సిత్తు, కంట్రోల్ రా సిత్తు.
ఏ నువ్వేంటి ఇక్కడ?
నేనే ఇక్కడ, లేకపోతే నీకోసం పవన్ కళ్యాణ్ ప్రభాస్ వస్తారా?
తిక్క తిక్కగా మాట్లాడుకు. ఎందుకు వచ్చావు?
పెళ్లి చేసుకుందాం అన్నావుగా, దా పెళ్లి చేసుకుందాం.
నీకేమైనా పిచ్చా? పెళ్ళేంటి?
మరి లవ్ అన్నా దా లేచిపోదాం.
ఏంటో లేచిపోయేది? నేను రాను.
వస్తే తీసుకెళ్తా, లేదంటే మోసుకెళ్తా.
ఎలా?
ఇలా ఈ అమ్మాయిలు క్లోరోఫామ్ పడినంత స్పీడ్గా లవ్లో పడితే బాగుండు. సారీ బేబీ, కష్టానికి భయపడేవాడు ప్రేమించకూడదని ఓ పెద్ద ఆయన చెప్పాడు, అందుకే రిస్క్ చేస్తున్నా. దా.
Sir careful sir.
నాకు తెలీదా?
ఇదేంటి సార్ ముక్కుకే ప్లాస్టర్?
ముక్కు కేసుంటే సచ్చుండేదిరా ఎత్తబా.
Oh sorry sir.
నీకు అసలు బుద్ధుందా? నాకు ముందే తెలుసురా నువ్వు ఒక పెద్ద వెదవ్వని. నీ అసలు రంగు నువ్వే బయట పెట్టుకున్నావు. నువ్వే కాదురా, మీ మగాళ్ళంతా ఇంతే. ఏ ఆడాలంటే చులకనా? మా గోల్స్ గోల్స్ కావా? మా అంబిషన్స్ అంబిషన్స్ కావా? నా డ్రీమ్స్ ని పట్టించుకోకుండా నన్ను డిస్టర్బ్ చేశావని ఆ రోజు నిన్ను పెళ్లిలో ఇరికించాను. నువ్వేం చేసినా నేను నిన్ను పెళ్లి చేసుకోను. వెళ్ళిపో.
అయిపోయిందా? నువ్వు తిట్టాలనుకుందంతా తిట్టేశావా? నాకు మాటలతో మాయ చేయడం రాదు, మోసం చేయడం అస్సలు రాదు. కానీ ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఒకసారి అటు చూడు. ఇదేగా నీ గోల్, నీ లైఫ్, నీ అంబిషన్. All the best. వెళ్ళు.
Thank you. All the best. Thanks. Bye.
Congrats Sitara.
Well done.
Thank you sir, thank you, thank you,
Congratulations.
thank you, thank you so much. I'm so happy now. Sorry, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
It's okay.
మనిద్దరూ లేచిపోదామా?
What?
Actually I love you. ఎటన్నా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందాం.
వెళ్ళిపోదామా, హ్యాపీగా ఉందామా?
అర్థం కాలేదు.
ఇప్పుడు మనం వెళ్ళిపోతే దూరం అయ్యేది నీ ఫ్యామిలీయే కాదు, నా ఫ్యామిలీ కూడా.
నీ ఫ్యామిలీనా?
మహేందర్ రెడ్డి ఎవరో కాదు, మా నాన్న.
సిద్ధు, ఇక నుంచి నేను నీకున్నాను.
ఏం పీకుతున్నారా? ఎవడో వచ్చి అమ్మాయిని లేపుకెళ్తుంటే what the hell are you doing?
Siddharth ఆగు, ఇందులో వాళ్ళు తప్పేం లేదు.
రాజీవ్ రెడ్డి, ఆడపిల్లని పెంచే పద్ధతి ఇది కాదు. అవును తాత, ఆ రోజు డాడ్ చెప్పబట్టే నేను ఈ పందానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు ఆ అమ్మాయి లేచిపోయిందంటే మన పరువేం కావాలి?
మరే బాబు ఎన్ని హోప్స్ పెట్టుకున్నాడు ఈ పెళ్లి మీద. కంట్రోల్ లేకపోతే కూతురే కాదు కుక్క పిల్ల కూడా గోడ దూకుద్ది. అయినా ఇంకేం పరువులే బాబు, పాపే లేచిపోయినాక.
లేచిపోలేదు, తీసుకెళ్ళాను. లేచిపోవడానికి తీసుకెళ్ళడానికి చాలా తేడా ఉంది. నేను తన్ని తీసుకెళ్ళాను. సితారా, కాంపిటీషన్ ఉంది నాన్న అని చెప్పేంత ఫ్రీడమ్ మీ కూతురికి మీరు ఇచ్చుంటే ఇలా జరుగుండేది కాదు సార్. మీ కూతుర్ని మీకన్నా డబ్బున్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే తను సంతోషపడదు సార్. తండ్రిగా మీరు తన గోల్స్ని, అంబిషన్స్ని గుర్తించినప్పుడే ఆనందపడుతుంది. ఆడపిల్ల తండ్రికి నిజమైన గెలుపు కూతురు ఆనందం సార్. పిల్లల్ని పెంచడం అంటే టైంకి అన్నం పెట్టడం, కాస్ట్లీ బట్టలు కొనిపెట్టడం కాదు సార్. వాళ్ళని ప్రేమించడం, అర్థం చేసుకోవడం, వాళ్ళ జీవితంలో ఎదురయ్యే బాధల్ని కష్టాల్ని గెలిచేలా తయారు చేయడం.
రే రే రే, అసలు నువ్వెవడివిరా మా ఇంటికొచ్చి నీతులు చెప్పడానికి? ఇది మా పర్సనల్ మ్యాటర్. ఆ అమ్మాయి మా ఇంటికి కాబోయే కోడలు.
అంత లేదు పెద్దాయనా, అది వచ్చే డర్బీ కప్పుకి డిసైడ్ అవుద్ది. కానీ ఒక మాట చెప్పనా, అనుమానం ఉన్న చోట ప్రేమ ఉండదు. ప్రేమ లేని ఇంట్లో అమ్మాయి ఎలా ఉంటుంది?
కోడలుగా అత్తారింటికి వచ్చిన అమ్మాయి ఇక్కడ నాకేం కాదన్న ధైర్యంతో ఉండాలి సార్, ఎవరేమంటారన్న భయంతో కాదు.
రేయ్, నువ్వు నాకు ప్రతి విషయంలోనూ అడ్డొస్తున్నావు.
రేయ్, నువ్వేంటో నీ బతుకేంటో నాకు బాగా తెలుసురా. ఇక్కడ నుంచి నువ్వు వేసే ప్రతి అడుక్కి నేను అడ్డొస్తా. ఇది ఫిక్స్. పిల్లల్ని పెంచడం అంటే టైంకి అన్నం పెట్టడం, కాస్ట్లీ బట్టలు కొనిపెట్టడం కాదు సార్. వాళ్ళని ప్రేమించడం, అర్థం చేసుకోవడం, వాళ్ళ జీవితంలో ఎదురయ్యే బాధల్ని కష్టాల్ని గెలిచేలా తయారు చేయడం.
అమ్మా లక్ష్మి,
ఏంటి నానా?
ఏదో అప్లికేషన్ తీసుకొచ్చావు కదా, తీసురా.
వాట్? ఒక్క నిమిషం.
పైలట్ అవ్వాలనేగా అనుకున్నావు, నీకు ఇష్టం చెయ్యి.
Thank you so much నానా.
కూర్చోరా.
వద్దు రే సిద్ధార్థ్, నాకెందుకు అమ్మాయికి అబ్బాయి కరెక్ట్ అనిపిస్తుంది. ఇంటి నుంచి తీసుకెళ్ళిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా తిరిగి తీసుకొచ్చాడంటే నిజంగా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
మీకు వాడి ప్రేమ కనిపిస్తుంది, నాకు వాడి ప్లాన్ కనిపిస్తుంది డాడ్.
ప్లాన్?
అవును డాడ్, it's a plan. లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటే తండ్రి ఆస్తిలో వాటా రాదు. అదే వాళ్ళ నాన్న కాళ్ళు కడిగి పెళ్లి చేస్తే వందల కోట్ల ఆస్తి వస్తుంది. అందుకే తిరిగి తీసుకొచ్చాడు. నేను వాడి ప్లేస్లో ఉండుంటే ఖచ్చితంగా వెనక్కి తీసుకొచ్చేవాడిని కాదు. కోట్లాస్తిని వదులుకొని అమ్మ కోసం వెళ్ళిపోయిన మీరే నాకు ఇన్స్పిరేషన్.
ఈడు మామూలుడు కాదు, ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు.
నాకు ఆస్తి కంటే అమ్మాయే ఇంపార్టెంట్ డాడ్. ఏమనుకుంటున్నాడు నీ కొడుకు? ఆ అమ్మాయికి వాడే కరెక్ట్ అంటాడేంటి? అమ్మాయి ఫూల్ here. వాడలా అనడానికి కారణం నువ్వే. నిన్నిక్కడికి తీసుకొచ్చింది నా కొడుక్కి వాడి కొడుకు మీదున్న ప్రేమని చంపేయడానికి, వాడి దృష్టిలో నువ్వు మంచోడి అయిపోవడానికి కాదు. ఏ వాడి కొడుకుగా నటిస్తే ఏమొస్తుందిరా నాకు? పది కోట్లు, పదిహేను కోట్లు? అదే దాన్ని చేసుకుంటే వందల కోట్లు. More than hundred crores is what I earn. నువ్విచ్చే పది కోట్లు కాదు, కావాలంటే నేనే నీకు డబ్బు ఎదిరిస్తా.
ఈడు తీసిన గోతులో ఈడే పడ్డాడు.
But I need that girl. అది నాకు కావాలి.
నీకు తెలుసుగా, రైట్? నాకు నచ్చిన దానికోసం అవతలోడిని చంపైనా సరే సాధించుకుంటా. అది నువ్వైనా సరే, నీ కొడుకైనా సరే. నీ ఆవేశం నా మీద కాదు, ముందా అమ్మాయి లవ్వర్ సంగతి చూడు.
సార్, ఎక్కడికి వచ్చాం సార్?
పద్మ, ఈ ఇంట్లో ఏ వస్తువు ముట్టుకోవద్దు, నాకు ప్రతిదీ వాల్యుబుల్.
సార్,
ఆ, ఇదో పెద్ద సాలార్జంగ్ మ్యూజియం మరి. అంటే ఏది ముట్టుకోదంటుంటేను.
అవును, నాకు అంతకన్నా ఎక్కువరా. చిన్నప్పుడు అమ్మా నాన్నలతో ఈ ఇంట్లోనే పెరిగాను రా.
వామ్మో.
ఎరా, వేసేసారా వాడిని?